Hi friends, welcome to Rishi Creations. Friends, మరి నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం గోకవరం గ్రామంలో మరి హుసేన్ సాహెబ్ ఉరుసు సందర్భంగా మరి ఆరు ఆరు పళ్ళ విభాగం మండలాడు పోటీలను నిర్వహిస్తున్నారు. మరి ఒక ఆరు ఆరు పళ్ళ విభాగంలో మరి మొదటి జత మరికి మన గరికపాటి వెంకట్ గారు జిఎల్ఆర్ బుల్స్. మరి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని సాధించేటువంటి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి చూద్దాం, మరి ఇప్పుడు డ్రాలో మొదటి జతగా మన ముందుంది. మరి ఏ బహుమతిని సాధిస్తుందో మరి ఇక్కడ.
సమయంలో నిబంధనల మేరకు తోలి కమిటీ నిర్వాహకులకు సహకరించవలసిందిగా ఎద్దుల వారికి కూడా విజ్ఞప్తి. రెండవ సున్నం లైన్కు బయట ఎవరు కూడా లోనికి రాకూడదు. ఆరు ఆరు పళ్ళ లోపు విభాగం పాల పండ్ల సైజు గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారు మొదటి జతగా రంగస్థలానికి వస్తున్నటువంటి వృషభరాజులు.
పిలిచేటప్పుడులే, తర్వాతలే. వాళ్ళ అబ్బాయిలు
గరికపాటి వెంకట్ పుత్రరత్నము గరికపాటి రుద్రాక్ష వారి వృషభరాజులు బల ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి.
వాళ్ళకు.
రుద్రాక్ష భవిష్యత్ అంతా నీదే. ఇంకొక కాడి పెట్టు వచ్చేస్తాం చూసుకుందాం.